మీరు చూశారు కదా, మా చిన్నాన్నగారిని అరెస్ట్ చేశారు.
ఎస్.
ఒక జేసీ కుటుంబం టార్గెట్ చేస్తున్నారు ప్రభుత్వం, ఎందుకో నాకు అర్థం కావటం లేదు. శ్రీకాకుళం నుంచి అనంతపురం ఇంతమంది ఉన్నారు రాజకీయాల్లో, ఎందుకు అందరినీ మా కుటుంబం మీదే ఆర్థికంగా ఆర్థిక మూలాలు మొత్తం దెబ్బతీశారు. పిచ్చి పిచ్చి కేసులు పెట్టి రికార్డ్ బ్రేకింగ్ 150 కేసులు పెట్టాలనుకున్నారంట.
ఓ 150 కేసెస్.
150 కేసు పెట్టాలని డిసైడ్ చేసి నాకు ఖచ్చితంగా తెలుసు మంత్రి గారు చెప్పిన విషయము.
ఓకే.
ఏదో బయటపడ్డాము కోర్ట్స్ ద్వారా, పిచ్చి పిచ్చివన్నీ ఫాల్స్ కేసులు పెట్టి రిలీజ్ అయితే ఇంచుమించు 2 నెలల తర్వాత బయటకు వచ్చిన 6 గంటలకే మా చిన్నాన్న మీద మరొక SC ST false కేసు పెట్టి లోపల పంపించడం జరిగింది.
ఓకే. మరో కేసు. ఓకే.
మా మైండ్స్ అన్ని ఏ కారణం లేకుండా ప్రభుత్వం చేతిలో ఆర్డర్స్ ఉన్నాయని క్యాన్సిల్ చేశారు. అయినా ఎక్కడ కూడా ఆత్మధైర్యం కోల్పోలేదు, ధైర్యంగా ముందుకెళ్తాము, ఇంకా చేస్తారు.
క్యాన్సిల్. ఓకే.
ఇది టిప్ ఆఫ్ the iceberg. అయినా మేము ఎక్కడికి భయపడము, ఒకరి తల ఉంచము, ఒకరికి సరెండర్ కాము.
Okay.
We will continue ఆ ఫైట్.
అంటే ఫైట్ అయితే తప్పదంటారు.
తప్పదండి,
మీ దాకా వస్తే ఊరుకునేది లేదు, మీరైతే వెళ్ళరు.
ఊరుకుండేది లేదు. మేము ఎప్పుడు కూడా వెళ్ళలేదండి, ఎప్పుడు కూడా శాంతియుతంగా వస్తే ఉపేక్షించేది లేదు, ఏది జరిగితే అది జరుగుతుంది అంతే.
ఓకే, మీరైతే వెళ్ళరు, వాళ్ళు వస్తే మాత్రం ఇక ఉపేక్ష. ఓకే, అంతే, దేనికైనా సరే, దేనికైనా సిద్ధమే, అంతే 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 అంతే.
దానికి దైవాధీనం, దేనికైనా సిద్ధం. ఎవరిదైనా కోస్తే రక్తమే వచ్చేదండి, ఏం ఎవరికి మెటల్ బాడీ ఏం లేదు అవతలకి, ఏం లేదు.
మెటల్ బాడీస్ ఏం లేవు.
ఎవరు మీరైనా నేనైనా అవతల ప్రత్యర్థులైనా ఇట్లా కోస్తే ఇద్దరికి రక్తమే వచ్చేది.
ఓకే, అంటే వాళ్ళు పవర్ని అడ్డం పెట్టుకుని తిరుగుతుంటారు కదా.
పవర్ పెట్టుకొని తిరుగుతారు ఒక్కొక్క స్టేజ్ వరకు, అన్ని తెగించడానికి పవర్ ఏంది ఇంకేంటండి.
ఓకే ఓకే.
సో అంతవరకు ఎవరు తీసిపోకూడదు.
ఇస్తుంది అంటే జనరల్గా మీ ఈగోని టచ్ చేస్తే, ఈగోని టచ్ చేయనంత వరకు ఏముండదు. వ్యాపారాలు దెబ్బతీశారు సరే, కామన్ కేసులు పెట్టారు కామన్ అనుకోవచ్చు. ఇంట్లోకి వచ్చి నట్టింట్లోకి వచ్చి నట్టింట్లో కుర్చీలో కూర్చోవటం ఏంటి అసలు, ఏం ఇండికేషన్ అది?
ఇప్పుడు ఈ చేసిన వ్యక్తి పెద్దారెడ్డి ఎవరైతే ఉన్నారో అసలు ఆ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలి మీరు. వాళ్ళ తండ్రి గారు ఫ్యాక్షనిజంకి చనిపోయారు,
అంటే వాళ్ళ తండ్రి గారు రాజారెడ్డి గారితో లింక్ ఉన్నట్లుంది.
వాళ్ళ తండ్రి గారు వాళ్ళ అన్నగారు తర్వాత దురదృష్టము ఎవరైనా సరే
ఎస్. ఏంటి వాళ్ళ అన్నగారికి సంబంధించిన హత్యకు సంబంధించి జేసీ కుటుంబానికి ఏమైనా సంబంధం ఉందా?
లేదు లేదండి. ఏ విధంగా అసలు మాకు ఆయన మా అక్కడ పక్కన ఎక్కడో ధర్మవరంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇతరులు ఎవరో ఉన్నింది అంటే వాళ్ళకి ఫ్యామిలీ బహుశా ఇంట్లో ఇల్లు ఏదో తాడిపత్రులు ఉంటే ఏదో జరిగింది అంతేగాని అటువంటి వ్యక్తి, అటువంటి బ్యాక్గ్రౌండ్ వ్యక్తి
ఓకే, అంటే అప్పుడు భోగాది
ఫ్యాక్షనిస్ట్ కూడా అనడము చాలా సిగ్గు చేయడం. ఎందుకంటే ఫ్యాక్షనిస్టులు కూడా ఒక పద్ధతిలో ఉంటారు. ఏంటి, ఆడవాళ్ళ జోలికి ఒకరింటికి పోవడము అలాంటి ఎక్కడ కూడా బీహార్లో కూడా ఎక్కడ చేయలేదంట.
పిల్లల జోలికి, పిల్లల జోలికి.
ఎప్పుడో 10 సంవత్సరాల ముందు ఇట్లా పోయారంట.
ఓకే.
హీరో అయితే మనుషులు ఉన్నప్పుడు కనుక్కొని వచ్చి చేయాలి, కానీ లేనప్పుడు ఒక భయభ్రాంతులు చేయాలని మమ్మల్ని కాదు ప్రజల్ని, అంతరాంగం ఇదండి, ప్రజల్ని భయభ్రాంతులు చేయాలి.
ఓకే. ఓకే. ఓకే.
రేపు రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, మొన్న మీకు తెలుసు రద్దు కాకముందు ప్రతి మున్సిపల్ కౌన్సిలర్ సీట్ వేసాం, 34 34 వేసాం నామినేషన్.
ఎస్. వేసారు, అవును, ఫైట్ చేశారు.
ప్రతి చోట సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రతి చోట మెంబర్లు మేము నామినేషన్ వేసాము.
ఓకే.
ఇతర చోట్ల అటు జరగలేదు. మీకు తెలుసు ఏ విధంగా ఏకదాటిగా భయపడిచి బెదిరించి అన్నీ యునానిమస్ అయిపోయాయి.
ఎస్ ఎస్. చూసామండి. అబ్బో, ఇవి చాలా వింత వింతగా, చాలా విచిత్రంగా, చాలా భయభ్రాంతులు అయ్యే విధంగా ఉన్నాయి.
ఎప్పుడు చూడ విధంగా ఎలక్షన్స్ జరపాలని చూశారు. ఇదేంటి అక్కడంతా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మనం మెప్పు పొందలేమేమో, ఇప్పుడిప్పుడే బాగా బ్రహ్మాండంగా సంపాదించుకుంటున్నాము, రాజకీయ అడ్డంగా పెట్టుకొని ఆ ఫ్యాక్టరీలు ఈ ఫ్యాక్టరీల దగ్గర ఈ మనం ఉనికి కోల్పోతే రేపు ఎట్లా ఎలక్షన్లో ప్రాబ్లం వస్తుంది, రాబోయే ఎలక్షన్స్లో మనం ఎట్లో అట్లా భయభ్రాంతులు చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్క్స్ కొట్టేయాలి, మళ్ళీ మున్సిపాలిటీలో ఎవరు నామినేషన్ వేయకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటికే పోతే ఇంకా మన ఇంట్లో ఏమవుతుందిరా బాబు అనే ఒక మెసేజ్ పోవాలని చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ! ఓకే. ఓకే.
కానీ వాస్తవం ఏం జరుగుతుందో నేను చెప్తున్నా.
Okay. Yeah!
వాస్తవం ఏంటంటే ప్రజలు మధ్యతరగతి కుటుంబాల నుంచి లేబరు, వీళ్ళ నాయకులు నాయకులకు పోతే వాళ్ళ అనుచరులు మనీలలోకి దూరి ఏది కావాలో తీసుకెళ్ళిపోతారేమో.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఓహ్!
ఒక ధనమే కాదు మానము, ఇంకా అన్ని ఆడోళ్ళు ఉంటారు ఇంట్లో, ఇవన్నీ ఎక్కడి దారి తీస్తే నిజంగా బిక్కు బిక్కుమని అంటున్నారు పరిస్థితి ఇది.
ఓకే. ఓకే. ఓకే.
రాష్ట్రంలో అంతా అంటున్నారు. ఇంక మా పక్క అయితే ఇంకా విపరీతంగా ఎక్కడికి పోతుందిరా బాబు ఇది, నాయకులు నాయకులు ఇళ్ళకి పోతే ఇంక కింద కార్యకర్తలు మా ఇళ్ళకి వస్తే ఎవరు రక్షణ?
హ్మ్. హ్మ్. యెస్. అంతే కదా!
That is the point you must note.
okay. దాని ద్వారా ఆ మెసేజ్‌ని కమ్యూనికేట్ చేయాలనేటువంటి ఉద్దేశం ఉంది దీని వెనకమాల. ఎలక్షన్ స్టంట్ దీని వెనకమాల ఉందంటారు.
ఇదంతా ఎలక్షన్ స్టంట్ అండి, ఇదంతా ఎలక్షన్ స్టంట్, ఇదంతా డ్రామా.
ఓకే.
నేను చెప్పే సినిమాల్లో ఈయన డ్రామాలు చేస్తున్నాడు అది అంతే అంతే, Drama, full Time drama.
<chuckles> ఓకే. మేము రీల్ తీసేసుకోవచ్చు దాన్ని బట్టి. <chuckles> okay. అసలు ఎందుకని మీరు కంప్లెయింట్ ఇవ్వనన్నారు? అంటే ఈ ఇష్యూ జరిగిన తర్వాత రాళ్ల దాడి జరిగింది. సరే ఇయన్నీ జరిగినాయి. మీరేమన్నా ఆ రోజు మీ బాబాయ్ గారు మీరందరూ ఏమన్నా ఇక్కడ Hyderabad లో ఉన్నట్టున్నారు.
లేదు, పెళ్ళిళ్ళలో జిల్లాలో చాలా పెళ్ళి, అనంతపూర్లో అక్కడ ఉన్నామండి.
అక్కడ ఉన్నారు. ఓకే. మరి మీరు కంప్లెయింట్ ఇవ్వమన్నారు.
నేను కర్నూలులో పెళ్ళిలో ఉన్నాను.
కానీ మీరు మీ మీద అయితే SC, ST 307 book అయింది. ఏంటి అసలు ఈ
ఇది ఈ ప్రభుత్వము చాలా గమ్మత్తైన ప్రభుత్వము, ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు.
ఆ! ఆ! ఆ!
పోలీసు నిజంగా ఒకప్పుడు చాలా గౌరవము, పోలీసు మాకు కూడా చాలా ఎప్పుడు కూడా దివాకర్ రెడ్డి గారు పోలీసు అంటే ఒక గౌరవంగా చూశారు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ గత సంవత్సరం నుంచి దిగజారిపోయారు, చాలా బాధాకరం.
హ్మ్.
It is a institution, సొసైటీని కాపాడే ఒక ఇన్స్టిట్యూషన్.
హ్మ్. okay. హ్మ్.
ఏం జరిగిందంటే
హ్మ్.
మీరందరూ చూశారు ఫుటేజ్, ఎవరెవరి మీద దాడి చేశారండి
హ్మ్. హ్మ్. మాకైతే కనిపించింది. ఆయనైతే కారులో వచ్చారు. మీ ఇంటికి వచ్చారు. దిగారు. లోపలికెళ్లారు. ఆ కుర్చీలో కూర్చున్నారు. మరలా వచ్చారు.
కనిపించింది.
ఇంతవరకైతే మాకు క్లియర్‌గా కనిపించింది.
అది దాని తర్వాత ఇంకొక ఫుటేజ్ కూడా ఉంది.
హ్మ్.
ఒక ఏంటి ఇలా ఇనోవా వచ్చి చూశారు కదా, గుద్దాలని
హ్మ్. అవును. ఒక ఇన్నోవా సైరన్ చేసుకుంటా వెళ్తూ ఆ!
చూశారు మా వాళ్ళని.
ఆ!
అప్పుడు రాళ్ళు వేయడం జరిగింది, ఎందుకంటే మీదకి వస్తున్నారు, క్లియర్ కట్గా చూశారు మీరు ఆ విజువల్ మళ్ళీ మీరు ప్లే చేయాలి.
ఓకే. ఓకే. ఆ వెహికల్ ఎవరిదండి? ఆ ఇన్నోవా?
అది ఎమ్మెల్యేది.
ఓకే. అది ఎమ్మెల్యే వెహికల్. అట్లా వెళ్ళి ఇట్లా వచ్చింది మరలా.
అలా కాదు, ఇలా వచ్చి మీదకి వెళ్తుంటే మీరు చూసారు, అప్పుడు రాయేశారు మీదకి వస్తే.
ఆ! అదే మీదకి వెళ్తే వీళ్ళందరూ ఆ! ఓకే.
ఇంకా ఆ రాళ్ళ వర్షంలో వాళ్ళు అక్కడెక్కడ ఉన్నారు, వచ్చారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ ఎమ్మెల్యే అబ్బాయి కూడా ఇరకపోయాడు. మీకు మీ విజువల్స్, కొడుకు రాళ్ళేసడానికి వచ్చి ఇరకపోయాడు, భయపడి బయటికి రావటం లేదు.
ఎవరు? పెద్దారెడ్డి కొడుకు. ఓహ్! ఓకే. ఓహ్!
45 నిమిషాలు లాక్.
ఓహ్!
ఇంకా మా వాళ్ళు ఉన్నాడని రాళ్ళేస్తున్నారు, ఆబ్వియస్లీ అక్కడ ఉన్నాడు పోలీసు వాళ్ళు.
ఓకే.
మీరు ఇది కూడా విజువల్ మీరు ఇప్పుడు చూపిస్తున్నారు, విజువల్ ఇలా పోలీసు వాళ్ళంతా ఇంకా ఫైర్ చేస్తామని చెప్పి దొంగని తీసుకున్నట్టు తోసి తీసుకెళ్లారు.
ఆ! చేపిద్దాం బాక్స్‌లో స్పెషల్. ఆ! ఆ! ఆ!
అంత క్లియర్గా దాడి చేయాలనుకుంటుంటే
ఓకే. ఆహా!
ఆ!
పోలీస్ దగ్గర ఉన్నాయి కదా, police has to file a case.
Okay. Yes.
వాళ్ళు మా మీద వచ్చారు, మేము ఎక్కడ ఏమీ చేయలేదు.
హ్మ్.
మా మీద SC ST case, ఎవడో ఎక్కడో దెబ్బ తగిలిందంట, వాడు కేసు పెట్టాడని మా మీద.
ఆ! హ్మ్.
దయచేసి మీరు నోట్ చేయాల్సింది ఏంటంటే, ప్రభాకర్ రెడ్డి గారి ఇన్సిడెంట్ జరిగినాక, అష్మిత్ రెడ్డి ఇన్సిడెంట్ జరిగినాక వచ్చినప్పటి నుంచి పోలీస్ కనుసైగల్లోనే ఉన్నారు, ఇంట్లో ఉన్నారు.
ఆ! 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 ఓకే. ఓకే.
పోలీస్ ఒక్క నిమిషం వాళ్ళని విడిచిపెట్టలేదు, ఎవరిని ఒక వ్యక్తిని కూడా లోపల రానిలేదు.
హుహు. రానివ్వరు.
చింతమనేని ప్రభాకర్ గారు పెళ్లి పత్రిక తీసుకొస్తే కూడా లోపల రానిలేదు.
యాహ్!
లేదండి ఇది హై సెక్యూరిటీ హై అలర్ట్లో ఉన్నారని. మరి వాళ్ళ కళ్ళ ముందర ఉన్నోళ్ళు పోయి ఎక్కడ చితకబాదారు?
ఓకే. ఓకే. ఓహ్!
ఇంత ఫాల్స్ కేసులు పెట్టారు కదా, బాగానే ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
307 SC ST case మేమెందుకు పెట్టలేదు అని అడుగుతారు.
హ్మ్. yes పెట్టారు. హ్మ్. హ్మ్.
ఇంత ఫుటేజ్ ఉంది, ఇంత ఫాల్స్ కేసు వాళ్ళు పెడితే మా మీద పెట్టారు, ఏం నమ్మకంతో పోలీస్ మీద మాకు నమ్మకం ఉంటుందంటారు?
హ్మ్. హ్మ్.
మీరు చూసారు ఫుటేజ్లో నలుగురు గన్మెన్లు
ఓకే. హ్మ్. దిగి లోపల పరిగెత్తారు వాళ్ళు గూడా.
తీసుకెళ్తున్నారు ఆయన్ని, ఎస్ఐ ఒక ఆయన లోపల తీసుకొచ్చాడు.
హ్మ్. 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 తీసుకొచ్చారు.
అక్కడ పికెట్గా ఉండే ఎస్ఐఏ దగ్గరుండి తీసిపోయి పోలీసు వాళ్ళు పోయినాక యాక్షన్ తీసుకోకపోతే ఎందుకు చెప్పాలండి, వాళ్ళకి తెలియదా?
హ్మ్. హ్మ్. ఓకే. పేపరు పేపరు, పెన్ను దండగంటారు. ఒక అరగంట టైం రాయటం, మళ్ళీ కంప్లెయింట్ ఇవ్వటం.
అంతే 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 చేసుకోనండి.
హ్మ్.
మీ దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉంది, ధైర్యం ఉంటే, మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిరూపించుకోవాలి ఈరోజు అంటే మీరు కేసు ఫైల్ చేయండి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అదే పోలీసు దివాకర్ రెడ్డి గారు పెద్ద ఆయన అంటారు, రాష్ట్రంలోని పెద్ద ఆయన, అంత గౌరవిస్తారు, ఎప్పుడు కూడా ఆయన మీద కేసులు పెట్టలేదు.
హ్మ్. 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 హ్మ్.
మేము కాంగ్రెస్లో ఉండి తెలుగుదేశం హయాంలో కూడా ఎప్పుడు ఆయన మీద కేసు పెట్టలేదు.
హ్మ్.
ఆయన ఎందుకంటే కొంచెం అతీతంగా పెద్ద ఆయన రాజకీయాల్లోని ఎవరు కూడా గౌరవం ఇచ్చి ఆయన కూడా ఇది చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటిది గత 4 నెలల్లో కరోనా టైంలో 2 సుమోటో కేసులు పోలీస్ ఫైల్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరు ప్రజలు చేయలేదు.
ఓకే.
ఒకటి పోలీసుని ఏదో అన్నాడు పోలీసు చేశారు, ఒకటి ఏదో మైన్స్ ఆఫీస్ పోతే అక్కడ ఏమీ జరగకపోయినా పోలీసు ఫైల్ చేశారు.
హ్మ్. చేస్తే.
మరి ఏమీ లేని ఫాల్స్ కేసులకే మీరు సుమోటో పెడితే అంత జరిగింది, అంత ఫుటేజ్ ఉంది, దేశమంతా కోడై కూస్తున్నారు, ఇంతవరకు మీరు కేసు ఫైల్ చేయలేదు.
ఓకే.
ఈరోజు ఇది మూడో రోజు, ఇప్పుడు కూడా ఫైల్ చేయలేదండి.
ఓకే. రైట్. అయితే ఇక్కడ ఇంకో